హాయ్ అండి, welcome to Tasty Tales. నేను మీ అనుష. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో వచ్చేసి పెళ్ళిళ్ళలో తెలంగాణ స్టైల్ బగారా రైస్ ఎలా తయారు చేయాలో చూపించేస్తా, చూసేయండి. ఇది చాలా అంటే చాలా యమ్మీగా, సూపర్గా, టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఇంకా ఎవరైనా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Tasty Tales YouTube channel వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్తో, మోర్ రెసిపీస్తో మేము ముందుకుంటాను. ఈ బగారా రైస్లోకి ఏదైనా వెజ్ అయినా నాన్ వెజ్ అయినా కాంబినేషన్ కర్రీ వండుకొని తింటే ఇంకా అంతే అండి, సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ముందుగా మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని ఆ బాండీలోకి 2.5 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులోనే బిర్యానీ దినుసులు ఉంటాయి కదా, బిర్యానీ దినుసులు కూడా వేసుకొని అందులోనే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని అవి బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన దాంట్లోకి ఒక 1.5 స్పూను జీడిపప్పులు వేసుకోవాలి. జీడిపప్పులు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకే ఒక 9 పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే 2 మీడియం సైజు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే మనకి ఆనియన్స్లో ఉన్న స్వీట్నెస్ అనేది పోయి బగారా రైస్కి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. అలా ఆనియన్స్ బ్రౌన్ అయిన తర్వాత అందులోకి 1.5 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న దాంట్లోకి ఒక కట్ట పుదీనాని వేసుకొని పుదీనా కూడా బాగా వేగిందాకా వేపించుకోవాలి. అలా వేపించుకున్న దాంట్లోకి ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న 2 మీడియం సైజ్ టమాటోలను కూడా వేసుకొని టమాటాలు మెత్తగా అయ్యే వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. మూత పెట్టి మగ్గించుకున్న దాంట్లోకి చూస్తున్నారు కదా, అలా టమాటాలని మెత్తగా ఉడికించుకోవాలి. అలా మెత్తగా ఉడికించిన టమాటాల్లోకి ఒక అర స్పూను సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసుకోవాలి. కలిపేసి ఆ సాల్ట్ మనం టమాటాలు ఉల్లిపాయలకి పట్టేలాగా కాసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. అలా మగ్గించుకున్న టమాటాల్లోకి ఆ మసాలాలోకి మనం ఆల్రెడీ ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్న 2 గ్లాసులు బాస్మతి రైస్ని వేసేసుకొని ఆ మసాలా అంతటికి రైస్ పట్టుకునేలాగా మొత్తం ఒకసారి అడుగు నుంచి పై వరకు బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న దాని మీద మూత పెట్టి ఇప్పుడు మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని అడుగు నుంచి ఒకసారి కలుపుకోవాలి. అలా కలుపుకున్న దాంట్లోకి గ్లాసు బియ్యానికి గ్లాసున్నర వాటర్ అండి. బాస్మతి రైస్కి అయితే, నార్మల్ రైస్కి అయితే గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఇక్కడ నేను 3 గ్లాసులు వాటర్ పోసుకున్న 2 గ్లాసులు బియ్యానికి. అలా వేసుకొని అందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని ఒకసారి అడుగు నుంచి కలుపుకోవాలి, సాల్ట్ అంతటికి పట్టేలాగా. కలుపుకున్న తర్వాత ఇప్పుడు చూస్తున్నారు కదా, అందులోకి ఒక పించ్ ఆఫ్ టేస్టింగ్ సాల్ట్ వేసుకోవాలి. అలా వేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసుకొని మూత పెట్టి రైస్ ఉడికే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, రైస్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. అలా కుక్ అయిపోయిన తర్వాత కొంచెం తేమ ఉన్నప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర ఉంటుంది కదా, ఆ సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని స్టవ్ ఆఫ్ చేసేసి వేసుకోవాలి. వేసుకొని పైన నెయ్యి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే ఎంతో యమ్మీ అండ్ టేస్టీ అయిన బగారా రైస్ అయితే రెడీ. వీడియో నచ్చితే ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Bye bye.